అందరికీ నమస్కారం. జనరల్గా మనందరికీ డబ్బు కావాలంటే కష్టపడి పని చేయడము, బిజినెస్ చేయడము, జాబ్ చేయడము అనే కాన్సెప్ట్స్ మీద డిపెండ్ అవుతాం. అంటే డబ్బుని కష్టపడి సంపాదించవచ్చు. అంటే శరీరాన్ని ఉపయోగించడం ద్వారా, ఒక పని చేయడం ద్వారా డబ్బుని సంపాదించవచ్చు. మన మనసుని అంటే బుద్ధిని ఉపయోగించడం ద్వారా కూడా డబ్బుని సంపాదించవచ్చు. బట్ అదే డబ్బు మీరు మీ వెనకాల పడాలి అంటే మీ దగ్గర కొన్ని గుణాలు, కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఒకవేళ ఈ క్వాలిటీస్ ఉంటే మీరు పని చేస్తున్నారా, ఏ పని చేస్తున్నారు, ఏ పని చేయకుండా ఖాళీగా ఉన్నారా అనే దాంతో సంబంధం లేదు. అదే డబ్బు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే మనం సినిమాలు చూస్తూ ఉంటాం. కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. హీరోల హీరోలు కానీ అదే నార్మల్ క్యారెక్టర్స్ హీరోయిన్ వెనకాల కానీ అమ్మాయిల వెనకాల పడుతూ ఉంటారు. వీళ్ళు ఎంత పడినా సరే అసలు ఆ అమ్మాయిలు ఒప్పుకొని కూడా ఒప్పుకోరు. ఎన్ని ప్రయత్నాలు చేయని వాళ్ళ కోసం, ఆ అమ్మాయి ప్రేమను పొందడం కోసం వీళ్ళను మార్చుకున్నా, వీళ్ళని వాళ్ళు చంపుకోవాలనుకున్నా సరే ఆ అమ్మాయిలు ఒప్పుకోరు. ఇది ఒక కేటగిరీ. ఇంకో కేటగిరీ ఎట్లా ఉంటుందంటే ఈ క్యారెక్టర్ చుట్టే అమ్మాయిలు పడుతూ ఉంటారు. ఎంత వద్దు చీకొట్టినా సరే అమ్మాయిలు వచ్చి పడుతూ ఉంటారు. అంటే దీన్ని బట్టి మీరు ఒక విషయం వెనకాల ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సరే మీకు బహుశా రాకపోవచ్చు. బట్ మీరేం ఎఫర్ట్స్ పెట్టకపోయినా సరే కొన్ని మీ వెనకాల పడవచ్చు. వీటిని మనం చూస్తూనే ఉంటాం. బయట చాలామంది విపరీతంగా కష్టపడి పనిచేస్తుంటారు, అయినా డబ్బులు సరిగ్గా రావు. అదే కొంతమంది విపరీతంగా ఎంజాయ్ చేస్తుంటారు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతుంటారు, స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ ఉంటారు, డబ్బులు మాత్రం మస్తు వస్తూ ఉంటాయి. సో ఇదేంటంటే మనం డబ్బుని ఆకర్షించే కళ, అంతేగాని డబ్బుని విపరీతంగా కష్టపడి సంపాదించేది కాదు. ఒకవేళ నిజంగా కష్టపడి సంపాదించాలనుకుంటే ఈ మాటలు వినడం కంటే మీ దగ్గర ఒక స్కిల్ డెవలప్ చేసుకొని టైం పెట్టి ఎఫర్ట్స్ పెట్టడం, తద్వారా నెలకు కొంత డబ్బు సంపాదించుకోవడం జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ అంతరంగంలో ఉన్న శక్తుల్ని మేల్కొల్పడం ద్వారా డబ్బే మీ వైపుకి ఆకర్షించబడేటట్టు చేయడం అనే కాన్సెప్ట్ ఇది. ఈ క్వాలిటీస్ని కొన్ని చూడండి, ఇందులో మీకు ఉన్నాయా లేవా, మీరు మీ దగ్గర స్కిల్ ఉందా లేదా, మీరు ఎంత ఎన్ని గంటలు పనిచేస్తూ ఉంటారు, ఇవన్నీ నార్మల్ ట్రెడిషనల్ సాంప్రదాయంగా ఉండే పద్ధతులన్నింటినీ కూడా బ్రేక్ చేస్తుంది. సో అందులో కొన్ని క్వాలిటీస్ అయితే ఇవి చెప్తున్నప్పుడు వీటిని పెంచుకోవాలి అని అనుకోకండి. అవి మీలో ఉన్నాయా లేదో చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు తెలిసిపోతూ ఉంటుంది.
తర్వాత వాటిని ఏ రకంగా పెంచుకోవాలనే విషయానికి సంబంధించినటువంటి వీడియోస్ నేను మళ్ళీ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే డబ్బు మీద ఆధారపడటో వాళ్ళ దగ్గరికి డబ్బు విపరీతంగా వస్తుంది. అంటే డబ్బు మీద ఆధారపడరు, జాగ్రత్తగా వింటున్నారు కదా. ఎవరైతే డబ్బు మీద ఆధారపడరో వాళ్ళ దగ్గరికి డబ్బు విపరీతంగా వస్తుంది. అంటే దీన్ని ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు చాలామంది మాటలు, అంటే నేను జనరల్గా క్లాస్లో చెప్తుంటాను, డబ్బు వస్తే సమస్యలన్నీ తీరిపోతాయి అన్న వ్యక్తి దగ్గరికి డబ్బు ఎప్పటికీ రాదు. ఎందుకంటే మీ సమస్యల్ని తీర్చుకోవడం కోసం డబ్బు మీద ఆధారపడుతున్నారు. మీరు దేని మీద అయితే ఆధారపడతారో అది మీ బాస అయి కూర్చుంటుంది. మీరు దేని మీద అయితే ఆధారపడతారో అది ఎక్కువైపోతుంది, మీరు తగ్గిపోతారు. మీరు ఎప్పుడైనా మీ దగ్గరికి వెళ్ళిన రావాలంటే సేమ్ ఫ్రీక్వెన్సీలో ఉండాలి. ఇప్పుడు మామూలుగా ఒక కార్పొరేటర్ ఉన్నాడు. ఈ కార్పొరేటరు ఫోన్ చేస్తే పక్కా వార్డు కార్పొరేటర్ వస్తాడేమో కానీ ఎమ్మెల్యేనో మినిస్టర్ అయితే రాడు. ఎందుకంటే ఈ కార్పొరేటర్ ఎమ్మెల్యే మీద ఆధారపడుతున్నాడు. పై స్థాయిలో అంటే మీరు ఎవరి మీద అయితే ఆధారపడుతున్నారో వాళ్ళు పై స్థాయిలో ఉన్నట్టు. ఆ పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మీ దగ్గరికి రారు, మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఈ ఆధారపడడం అనేది ఏంటంటే మనకి తెలియకుండానే మన లోపల ఇంటర్నల్గా డబ్బు లేకపోతే మన జీవితం బాగుండదు, డబ్బు ఉంటేనే బాగుంటుంది అని ఆ ఇంటర్నల్గా మైండ్ సెట్ ఎట్లా తయారైందంటే ఈరోజు డబ్బుని హై చేసేసింది. ఒక ఎంప్లాయీ ఉన్నాడు, ఎంప్లాయర్ మీద అంటే కంపెనీ పెట్టిన వ్యక్తి మీద ఆధారపడుతున్నాడు. కాబట్టి ఎప్పుడు ఇతను భయపడుకుంటూనే ఉండాలి. ఆ వ్యక్తి దగ్గరికి, ఆ ఆ బాస్ దగ్గరికి ఇతను వెళ్ళాలి. మీరు ఎప్పుడైతే డబ్బు వస్తే కానీ నా జీవితం బాగుపడదు, డబ్బులు ఉంటేనే అద్భుతంగా ఉంటది అన్న మాటలు మాట్లాడుతున్న వ్యక్తుల దగ్గరికి డబ్బులు ఎప్పటికీ రావు. అది ఉన్నా లేకపోయినా నా జీవితం అద్భుతంగా ఉంటది అని ఒక మెంటాలిటీ ఎవరికైతే డెవలప్ అవుతుందో వాళ్ళ దగ్గరికి డబ్బులు అద్భుతంగా వస్తాయి. అంటే ముందు ఈ విషయాల్ని మీరు నెమ్మదిగా మీ మనసులోకి ఇంజెక్ట్ చేసుకోండి. అంతేగాని ఇప్పటి నుంచి అయితే మన మనసు ఏం చేస్తుంటే ఓకే ఇక నేను డబ్బును మీద ఆధారపడను అని వెంటనే ఇట్లా ఏమంటారు స్టేట్మెంట్ ఇచ్చేస్తుంది. అట్లా కుదరదు. ఇది కేవలం ఒక అవగాహన కోసం. మెల్లమెల్లగా మనం ఆ క్వాలిటీస్ని మనలో ఇంజెక్ట్ చేసుకోవాలనుకుంటే కొంత టైం తీసుకుంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో డబ్బు మీద ఎవరైతే ఆధారపడతారో, డబ్బు ఉంటే కానీ, ఎందుకంటే మనం ఈరోజు ఆధారపడుతున్నాం డబ్బును చూపించుకొని, డబ్బు అంటే డబ్బున్న ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఇల్లు, కారు, బ్రాండ్ వస్తువులు, సంథింగ్ ఇటువంటి కొన్ని ఉంటాయి అన్నట్టు. అంటే డబ్బు డబ్బుకి సంబంధించిన వాటిని చూ చూపించుకోవడం ద్వారా మనం గౌరవాన్ని పొందాలనుకుంటున్నాం. ఇట్లాంటి వ్యక్తుల దగ్గర భయం ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ ఎప్పుడు పోతాయేమో అని. ఏదో రోజు ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ కూడా పడుతుంది. అదే వీటి మీద అంటే మీ గౌరవం కోసం కానీ మీ ఆనందం కోసం కానీ ఎప్పుడైతే డబ్బు మీద ఆధారపడడం ఆగిపోతుందో మీరు ఊహించని విధంగా డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. సో అందుకే ఇటువంటి మాటలు చెప్పే వాళ్ళైతే డబ్బు ఉంటేనే గౌరవం ఉంటుంది. ఎందుకంటే నిజానికి దాని వెనకాల ఇంటర్నల్గా చాలా విషయాలు ఉన్నాయి. డబ్బు ఉంటేనే గౌరవం ఉంటుంది అనేది మీ భ్రమ. మిమ్మల్ని మీరు గౌరవించుకోవట్లేదు కాబట్టి డబ్బు మీ దగ్గరకు వస్తలేదు. గౌరవం ఉండేది అది డబ్బుకు సంబంధించిన విషయం కాదు. నిజానికి డబ్బు గౌరవం అనేది అంతరంగంలోకి వెళ్ళొచ్చు ఒక అద్భుతమైన విషయం. అది అది వ్యక్తుల్ని బట్టి మారిపోతూ ఉంటుంది. సో సరే, దీని గురించి నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం. అయితే దీన్ని గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంటేనే ఆనందంగా ఉంటాం, డబ్బు ఉంటేనే గౌరవం ఉంటుంది, డబ్బు ఉంటేనే సమస్యలు తీరుతాయి అనే ఆ థాట్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి నో మ్యాటర్ వాళ్ళు ఎంత అన్నా కష్టపడని ఎప్పటికీ వాళ్ళ దగ్గరికి డబ్బు రాదు, డబ్బు సమస్యలు అలాగే ఉండిపోతాయి. కావాలంటే చూడండి, మీ మనసులో ఏదో మూలన ఇటువంటి విషయాలు ఉంటేనే మీకు డబ్బు సమస్యలు ఏర్పడతాయి, లేకపోతే డబ్బు విషయంలో చాలా ఆరామ్స్గా ఉంటారు. అండ్ ఇది ఒక పాయింట్. సెకండ్ పాయింట్, ఇది చాలా అద్భుతమైంది. మీకు మీరు మీరులాగా ఉండడానికి భయపడుతూ ఉంటే కనుక డబ్బు ఎప్పటికీ రాదు. అంటే జనరల్గా మనలో ఉన్న భయం, ఇది చేస్తే రైట్ అవుతుందా, ఇది చేస్తే రాంగ్ అవుతుందా, ఇది తప్పు అవుతుందా, ఇట్లా చేస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా అనుకునే విషయాలన్నిటితో మనం లోపల అణిచిపెట్టుకుంటుంటాం మన విషయాలని. అంటే ఏది చేస్తే రైటు ఏది చేస్తే రాంగు అన్న విషయాల గురించి తర్జన భర్జనలు చేస్తూ టూ మచ్గా ఆలోచించడం దగ్గరికి డబ్బులు అసలే రావు. ఇంకొకటి, మీకు మీరు అంటే ఇప్పుడు మీకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, మీకు కొన్ని అభిప్రాయాలని ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్ప్రెస్ చేయలేకపోతే డబ్బులు రావు. డబ్బులే కదా, ఆనందం రాదు, అసలు జీవితం నరకం అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అభిప్రాయాలని ఎక్స్ప్రెస్ చేయలేని వాళ్ళందరూ కూడా, అంటే దీని అర్థం ఎదుటి వాళ్ళని వ్యతిరేకించడం కాదు, మీ మనసులో ఉన్న అభిప్రాయాలని అట్లీస్ట్ మీరు ఎక్స్ప్రెస్ చేయగలగాలి. దీనికి కొంచెం ధైర్యం అనేది కావాలి. ఎవరు ఏం చెప్పినా తలూపుకుంటూ వాళ్ళే కరెక్ట్ ఏమో, అట్లా చేయాలి కావచ్చేమో అని చేసేటోళ్ళందరూ వేరేటోళ్ళని ఫాలో, ఇతరులని ఫాలో అయ్యేటోళ్ళందరి దగ్గరికి డబ్బులు రావు. ఎవరైతే వాళ్ళ లోపల చూసుకుంటూ వాళ్ళ అంతరంగంలోకి వెళ్తూ అంతరంగంలోకి వెళ్ళి వచ్చే విషయాలని వింటూ పోతారో వాళ్ళ దగ్గరికి వాళ్ళ డబ్బు గురించి ఆలోచించకపోయినా అఫర్మేషన్ చేయకపోయినా డబ్బే వాళ్ళ వెనకాల పడుకుంటూ వస్తుంది. సో మీరు ఇతరులను వినండి, కానీ ఇతరులను వినకపోతే రాంగ్ అవుతుందేమో అని నేను జనరల్గా క్లాసులలో చెప్తూ ఉంటాను సెషన్ జరిగేటప్పుడు.
నిజంగా మీ లైఫ్లోకి డబ్బు రావాలంటే ఫస్ట్ అంటే నేను క్లాసులు స్టార్ట్ చేసే కొత్తలో చెప్తాను, నేను చెప్తూ ఉంటాను, నేను చెప్పింది వింటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు, ఇట్లనే ఫాలో కావాలి, అట్లనే ఫాలో కావాలి, ఇట్లా కాకపోతే రాదేమో అన్న ఫీలింగ్ ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఎట్లున్నా డబ్బులు వస్తాయి. డబ్బు అదానికి నియమానికి ఎట్లాంటి సంబంధం లేదు. మీరు అట్లాంటి నియమాలు అస్సలు ఏర్పరచుకోకండి. పొద్దున్న లేస్తేనే డబ్బులు వస్తాయి, రోజుకి ఎన్ని గంటలు పని చేస్తేనే డబ్బులు వస్తాయి. అండ్ ఎవరో చెప్తారు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏం జరుగుతుందంటే ఒక పెద్ద బిలియనీరు యొక్క ఇంటర్వ్యూ చదువుతాం, లేదంటే యూట్యూబ్లో ఎక్కడో చూస్తాం. తను వాళ్ళ రొటీన్ చెప్తారు, నేను పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తానండి, ఇట్లా యోగా చేస్తానండి, ఇలా చేస్తానండి. సో ఇట్లా వాళ్ళు చెప్పిన తర్వాత ఓహో ఇతని దగ్గరికి డబ్బులు రావడానికి మెయిన్ కారణం ఇదే కావచ్చు అనుకొని మనం ఏం చేస్తామని పొద్దున్న లేసే వాళ్ళు ఉండదు. ఆ క్వాలిటీస్ అన్ని అతనికి సహజంగా వచ్చినాయి. అతను పెరిగిన వాతావరణం అయి ఉండొచ్చు, లేదంటే ఏదో కారణం చేత అతను చెప్పిన రొటీన్ అనేది ఇతరులని ఫాలో అయింది కాదు, అతనికి సహజంగా జరిగింది. అది ఏదైతే సహజంగా జరుగుతుందో జరగనీయాలి. కానీ ఇప్పుడు ఆ రకంగా ఉంటేనే అతనికి డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి మనం ఏం చేస్తాం, మనం ఆ రకంగా ఉంటున్నామా లేదా కూడా చెక్ చేసుకోం. ఇక మనల్ని మనం టార్చర్ చేసుకుని మొదలు పెడతాం. ఓ రోజు క్లాస్లో ఇది జరిగింది. సార్ మీరు చెప్పిన ఈ టెక్నిక్ తోటి ఆల్మోస్ట్ చాలా రోజులుగా రాని డబ్బు పది లక్షలు నాకు రిటర్న్ వచ్చేసినాయి సార్ అని ఎవరు చెప్పారు. వెంటనే ఆ టెక్నిక్ ఏంటో చెప్పండి అని మిగతా వాళ్ళు అడిగారు. ఎందుకంటే ఈ టెక్నిక్ని పాటించడం మూలానే ఆ డబ్బులు పది లక్షలు ఈ ఎన్నో రోజులుగా స్టక్ అయిన డబ్బులు వచ్చినాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇప్పుడేంటి చాలా మంది ఈ టెక్నిక్ మీద ఆధారపడతారు. బట్ ఆ టెక్నిక్ని కేవలం ఒక టూల్గా వాడుకుంటే అది ఈ టెక్నిక్ వాడడము ప్లస్ ఆ డబ్బులు రావడము ఒకేసారి జరిగి ఉంటుంది. ఒకవేళ ఈ టెక్నిక్ వాడకపోయినా కూడా డబ్బులు వచ్చాయేమో. మనం ఏంటంటే టెక్నిక్స్ అన్నిటిని కూడా కేవలం మన మనసులో ఉన్న విషయాలను అవగాహన చేసుకుంటూ మన మీద ఒక గ్రిప్ ఏర్పరచుకోవడం కోసం, మనలో ఉన్న స్పృహను పెంచుకోవడం కోసమే టెక్నిక్స్. కానీ ఈ టెక్నిక్ చేస్తేనే ఆ డబ్బులు వస్తాయి, ఈ టెక్నిక్ చేస్తేనే సక్సెస్ అవుతాము అనేది ఏం లేదు. ఇట్లా చేస్తేనే అంటే ఈ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో, నియమాలు ఏవైతే ఉన్నాయో, ఇలా నియమాలు పెట్టుకుని నియమాల మధ్యలో నలిగిపోయేటోళ్ళు విపరీతంగా బాధపడతారు. ఒకరు డబ్బు వచ్చిన వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళకి అంత సీన్ ఉండదు, వచ్చినట్టే వస్తుంది పోతుంది. ముందు మీరు ఇట్లా ఉంటేనే డబ్బులు వస్తాయి, ఇది చేస్తేనే డబ్బులు వస్తాయి, చదువుకుంటేనే డబ్బులు వస్తాయి, గవర్నమెంట్ జాబ్ ఉంటేనే వస్తాయి, బిజినెస్ సక్సెస్ అయితేనే వస్తుంది, పొద్దున్న లేస్తేనే డబ్బులు వస్తాయి, నైట్ పడుకునే ముందు ఇది చేస్తేనే డబ్బులు వస్తాయి అనే రకాల ఎన్ని నియమాలు ఉన్నాయి అన్ని నియమాలను తీసి పక్కన పెట్టండి. ఈ నియమాలన్నీ పక్కన పెట్టేసి మీరు ఎట్లున్నారో చూడండి, అసలు మీ మనసు ఏమంటుందో గమనించండి. అప్పుడు మీలో ఉన్న యూనిక్నెస్ బయటకు వస్తుంది. ఎవరైనా నిజంగా డబ్బులు కావాలి, హ్యాపీనెస్ కావాలి, స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటే ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని వాళ్ళు గౌరవిస్తూ వాళ్ళని వాళ్ళు గమనించుకుంటూ ఉండాలి. బయట సమాజంలో చాలా మంది చాలా చెప్తారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నాకు నచ్చింది, నాకు వచ్చింది నేను చెప్తున్నా. ఓకే, ఇంకొకరు నేను చెప్పేది రైట్ అంటారు, నేను చెప్పేది రాంగ్ అంటారు. ఇంకొకరు ఇట్లా ఇట్లా ఎవరికి వాళ్ళు ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ నేను చెప్తున్న ఈ అభిప్రాయాలన్నీ కూడా నేను గమనించిన తర్వాత నాకు అనిపించిన చెప్తున్న విషయాలే. అందుకే క్లాస్లో కూడా నేను ఇప్పుడు చెప్తే విషయాలు నేను చెప్తుంటాను, మీరు వింటూ ఉండండి. మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుందో ఓకే. నేను రెండు టెక్నిక్లు చెప్తున్నా, మీ వల్ల సెట్ కాలే, ఓకే వినకుండి, పక్కన పెట్టండి. మాకు ఇది సెట్ అయితలేదు, మాకు ఇది చేయాలనిపిస్తలేదు అని చెప్పగలిగే ధైర్యము స్వేచ్ఛ మీకుంది. ఇక చెప్పినాం కదా అని చెప్పేసి ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. ఎందుకంటే ఎప్పుడైతే డబ్బు కావాలని, ఇది చేయకపోతే డబ్బు రాదేమో అనే భయంతో మీరు చేయడం మొదలు పెడతారో, ఈ చేసే దాని వల్ల మీరు ఇంకెక్కువ కోల్పోయే అవకాశం ఉంటుంది. ఏది కూడా భయంతో చేయకూడదు, స్వేచ్ఛలోకి వెళ్ళి రావాలి. ఫస్ట్ డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి అన్న ఆలోచన ఉన్న వాళ్ళ దగ్గరికి డబ్బు రాదు. ఇంకోటి, ఫలానా విధంగానే ఉంటేనే డబ్బులు వస్తాయి, ఇది లేకపోవడం వలన డబ్బులు రాలే అన్న నియమాలకి మీరు ఎప్పుడైతే బందీ అవుతారో అప్పుడు కూడా డబ్బులు రావు. డబ్బు అనేది ఎవరైతే స్వేచ్ఛలోకి వెళ్ళి పుట్టుకురావాలి. ఓకే, మూడో పాయింట్ నాకు బాగా అంటే ఇష్టమైన పాయింట్ అనే దానికంటే చాలా మంచి పాయింట్, నాకు బాగా కనెక్ట్ అయిన పాయింట్. ఎవరైతే జీవితాన్ని ఆస్వాదిస్తారో వాళ్ళ దగ్గరికి డబ్బులు విరివిగా సూపర్గా వస్తాయి, అవసరమైన అన్నీ వస్తాయి. జీవితాన్ని ఆస్వాదించాలి. మనం ఏం చేస్తున్నామంటే జీవితం పరంగా ఏం చేస్తామంటే కలలు కనుక్కుంటూ ఉంటాం, ఊహల్లోకి వెళ్తుంటాం, లక్ష్యాలు ఏర్పరచుకుంటాం. మన జీవితం ఎప్పుడు కూడా భవిష్యత్తులోనే ఉంటుంది. ఎవరైతే భవిష్యత్తులో ఏదో సాధించబోతున్న కలలు కంటారో వాళ్ళు ఎప్పటికీ ఒకవేళ సాధించినా వాళ్ళ దగ్గరికి డబ్బులు వస్తాయేమో కానీ ఆ డబ్బును ఆస్వాదించలేరు. అలా కాకుండా ఇప్పుడు ఈ క్షణంలో మీరు వీలైనంతగా జీవితాన్ని ఆస్వాదిస్తూ పోతూ ఉంటే డబ్బులు విపరీతంగా వస్తాయి. అంటే ఆస్వాదించడం అంటే let me tell you, ఇది నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక అద్భుతమైనటువంటి ఫుడ్ చాలా ఇష్టం. రెస్టారెంట్లో దాని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. బట్ ఇప్పుడు నేను రెస్టారెంట్కి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెడితే తర్వాత ఇది పోతే ఎట్లా, నా దగ్గర ఉన్న డబ్బులే చాలా తక్కువ, కాబట్టి డబ్బులు బాగా వచ్చిన తర్వాతనే నేను దీన్ని ఆస్వాదిస్తాను అని ఎప్పుడైతే మీకు బాగా ఇష్టమైన విషయాలని పోస్ట్ పోన్ చేస్తారో డబ్బు రావడం కూడా పోస్ట్ పోన్ అవుతుంది. ఈ జీవితం ఉన్నదే ఆస్వాదించడానికి, నచ్చిన ప్రతి దాన్ని ఆస్వాదించడానికి. ఈ ఆస్వాదించాలి అంటే కూడా ధైర్యం కావాలి. ఎందుకంటే ఈ ఆస్వాదించలేకపోవడానికి కారణం ఏంటంటే భయం. ఇప్పుడు ఈ రోజు నేను డబ్బులు ఖర్చు పెడితే రేపటికి ఏమైపోతుందో, వీళ్ళ జీవితకాలం ఇట్లనే బతుకుతారు. దీన్ని మళ్ళీ పైగా ఏం చేస్తామంటే దీన్ని హైలైట్ చేస్తాం మనం. అంటే ఆ ఈ రకంగా ఉండడం అనేది త్యాగం అని అనుకుంటాం. త్యాగం కాదు అది, ధైర్యం లేకపోవడం అంటారు దాన్ని.
త్యాగం ఎవరు చేయగలుగుతారో తెలుసా? త్యాగంలో ఒక అద్భుతమైన ఆనందం ఉంటుంది. ఇలాంటివి అంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక రకమైన ఫుడ్ చాలా ఇష్టం ఉంది, బట్ నా దగ్గర డబ్బులు లేవు. ఆ డబ్బులు ఖర్చు చేస్తే కనీసం నెక్స్ట్ డే కూడా నా దగ్గర డబ్బులు రావు. బట్ what I did, ఏం జరుగుతుందో నాకు అనవసరం ఫ్యూచర్లో, నా మనసేమో దాని మీద విపరీతమైనటువంటి కోరికతో ఉన్నది. ఎటైతే అట్టే ఏదైతే అదైతుందిగా, ఈ టార్చర్ నేను అనుభవించలేనని చెప్పేసి వెళ్ళి చేతిలో ఉన్న డబ్బులు మొత్తాన్ని అలా ఇచ్చేసి, ముందు లోపల కొంచెం భయంగానే ఉంది, బట్ నా కళ్ళ ముందు నా ఫుడ్ ఐటెం ఏదైతే ఉందో ఇప్పుడు అదే నాకు దైవమిగా, అదే నా సర్వస్వమిగా. కనీసం దీన్ని తీసుకొని కొనుక్కొని ఆస్వాదించగలిగే డబ్బు నా దగ్గర ఉన్నది కదా అని దీనికి ఈ క్షణంలో ఉన్న దీనికి ఆస్వాదిస్తూ ఇక నా కోరికని పూర్తిగా సంతృప్తిగా నెరవేర్చుకున్న, పూర్తిగా అసలు ఇంకా ప్రపంచం మొత్తాన్ని పక్కన పెట్టేసి I enjoyed it. అలా చేసిన రెండు రోజుల తర్వాత నాకు ఒక అద్భుతమైన ఆఫర్ వచ్చింది. ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చినాయి. ఇలా నేను ఎప్పుడు డబ్బులు అంటే భవిష్యత్తులో డబ్బులు వస్తాయా లేదా అన్న విషయాల గురించి నాకు సంబంధం లేదు. ఈ క్షణంలో నా జీవితాన్ని నేను ఏ రకంగా ఆస్వాదిస్తున్నాను. చాలా మంది ఏంటంటే ఇప్పుడు డబ్బులు కూడబెట్టుకుంటే భవిష్యత్తుకు ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి ఈ క్షణంలో మనసుని చంపుకొని భవిష్యత్తులో ఎక్కడికో ఏదో జరగడం కోసం కూడబెట్టుకుంటారు. బట్ ఈ రకమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళకి డబ్బులు ఉంటాయేమో కూడా జీవితాన్ని ఆస్వాదించారు. ఫర్ ఎగ్జాంపుల్, అయితే ఇక్కడ ఈ దుబారా ఖర్చు అంటూ ఏమి ఉండదండి. మీరు జీవితాన్ని ఆస్వాదించినప్పుడే అసలు దుబారా ఖర్చు అంటే ఇప్పుడు ఆ, మీరు జీవితాన్ని ఆస్వాదించినప్పుడు దానికి తగ్గట్టుగా డబ్బు కూడా మిమ్మల్ని ఫాలో అవుతుంటది. అంటే ఈ దీన్ని ఎలా చెప్పాలో నాకు, ఆస్వాదించడం అంటే ఏ క్షణంలో ఉంటే ఆ క్షణాన్ని అలా అనుభూతి చెందుతూ ఉండడమే. అప్పుడు మిమ్మల్ని ఆ జీవితమే చూసుకుంటది, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తది, మీకు వచ్చే అవకాశాలు రాణిస్తూ ఉంటది. ఎంతో మంది సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళ దగ్గర డబ్బు లేని సందర్భంలో కూడా నచ్చిన పని చేయగలిగిన ధైర్యం ఉన్న వాళ్ళే. అందుకే వాళ్ళ దగ్గర చాలా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది మొదట్లో కొంత భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మనకు భవిష్యత్తు మీద భయంతో చాలా మంది పెరిగినాం. ఈ భయాలని మనం ఏ పని ఏ పని చేయాలన్నా సరే మనల్ని రైటా రాంగా తప్ప ఒప్ప ఈ టార్చర్ అండి. రైటా రాంగా తప్ప ఒప్ప మంచా చేయడం అనేది టార్చర్. వీటి చుట్టూ తిరుగుతూ ఈ వలయంలో చిక్కుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడరు. అందుకే ధైర్యం కావాలంటారు. అంటే మంచి ఇతరులకి మంచి అనిపించింది ఆ మనకు సెట్ కాకపోవచ్చు. అందుకే ఇక్కడ ఏ నియమాలు లేవు. మీరు మీ జీవితాన్ని ఆస్వాదించడం మొదలు పెడితే ధైర్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ధైర్య సాహసే లక్ష్మి అంటారు. డబ్బులు వస్తాయి. ఇంకా ఆ క్షణంలో డబ్బులు అంటే పెద్ద విషయం కాదు. డబ్బు అనేది మీ వెనకాల ఫాలో అయితే పోతూ ఉంటుంది, మీరు దాని వెనకాల పడరు.
ఇంకా నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ డబ్బు సంపాదించాలనుకుంటోళ్ళు, డబ్బును ఆకర్షించాలనుకుంటోళ్ళు వేరేటోళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోరు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళకు వదిలేస్తారు. ఎవరైతే ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకొని వాళ్ళు చేసింది రైట్ అనో రాంగ్ అనో, వాళ్ళు ఈ రకంగా ఉంటే కరెక్ట్ అనో ఆ రకంగా ఉంటే కరెక్ట్ అనో, సమాజం చెడిపోతుందనో, మీరు చూడండి బాగా రిచ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని మీద దృష్టి పెట్టుకుంటారు. పక్కనోడు ఏమైపోయినా పర్లేదు, మనమేమో మనమంతా మనం సగం సగం బతుకులు ఉంటాయి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎట్లుంటాయంటే ఏ పని కూడా స్వేచ్ఛగా చేయలేం. ఎవరైతే తన జీవితాన్ని సరిగ్గా జీవించలేడో వాడికే ఇతరుల గురించి ఉన్నటువంటి దృష్టి ఎక్కువగా ఉంటుంది. వేరేటోళ్ళు ఎట్లుంటే మనకేంది, మనం ఎట్లుంటున్నామో చూసుకోవాలి కదా ఫస్ట్. ఎందుకంటే మన జీవితాలన్నీ కూడా ఎట్లా అంటే వీళ్ళు ఏమంటారో వాళ్ళు ఏమంటారో అన్న దాంట్లోనే గడిచిపోతుంది. వాళ్ళు వీళ్ళు ఏమంటారు అనే విషయాన్ని పక్కన పెడితే మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం ముందు. సో ఇతరులు మంచి చెడ్డల గురించి మీరు మాట్లాడకండి, వీలైతే అర్థం చేసుకోండి, వాళ్ళు చేసింది మంచిగానండి, ఇక్కడ ఉన్నదంతా అద్భుతంగానే ఉంది, ఎవరిలో లోటుపాట్లు ఎతకకండి, తప్పులు ఎతకకండి, ఇతరుల ఇతరుల యొక్క ఏమంటారు నెగిటివ్ గురించి మాట్లాడకండి. నెగిటివ్ అంటూ కూడా ఏమీ లేదు, ఎందుకంటే ఆ స్థాయిలో, ఆ ప్రాసెస్లో, ఆ సిచ్యువేషన్లో వాళ్ళు అట్లా చేయాల్సి వచ్చింది. మనం కూడా తెలుసో తెలియక ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఓకే, వేరేటోళ్ళు చేస్తున్నది రైట్ ఆ రాంగా, వాళ్ళు ఏ రకంగా చేస్తే అద్భుతంగా ఉంటది అని మీరు సలహాలు ఇచ్చి ఇట్లా ఇట్లా ఆలోచించడం వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాన్ని సరిగ్గా గడపట్లేదని అర్థం. అందుకే ఇతరులు చెప్పే ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకండి. ఎవరైనా వచ్చి మీకు వచ్చి సలహాలు అడిగితే అది వేరే విషయం. కాబట్టి మీ వైపుకే చూడండి, నేను ఎట్లుంటున్నా, నేనేం చేస్తున్నా, నా మనసులో ఏం జరుగుతుంది, ఏ సిచ్యువేషన్కి నేను ఎట్లుంటున్నా, నేను చేసే దాని గురించి నా జీవితం ఏ రకంగా ఉంటుంది, పూర్తి దృష్టి మొత్తాన్ని మీ వైపుకు తిప్పండి. ఇది మొదట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, మనసంతా ఎప్పుడు వేరేటోళ్ళ మీదకి పోతూ ఉంటుంది. బట్ మీ వైపుకి తిప్పిన మనసు ఏంటంటే శక్తివంతంగా తయారవుతుంది. అప్పుడు మీరు అనుకున్నవి, మీకు అవసరమైనవి అన్నీ మీ వైపుకి ఆకర్షించబడతా ఉంటాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అంటే వాళ్ళతో మాట్లాడొద్దని కాదు, వాళ్ళు ఏం చేసినా సరే రైట్ రాంగ్ అనకండి, మంచి చెడు అనకండి, వెళ్ళి సలహాలు ఇవ్వకండి. వాళ్ళకి సలహా ఇచ్చే ముందు మన వైపుకే చూసుకోవాలి, నేను ఎట్లుంటున్నా, మరి వాళ్ళు చేసింది నా మనసు తప్పు అంటుంది కదా, ఆ ఆ మాట వచ్చిన వెంటనే ఓకే ఓకే ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నా, మరి నా పనులు నేను ఏ రకంగా చేసుకుంటున్నా, నేను కరెక్ట్గానే ఉంటున్నానని ప్రశ్నించుకుంటూ గమనించుకుంటూ ఉండండి. ఈ గమనింపు అనేది మీ జీవితంలో మీరు కూడా ఊహించని మార్పులు తీసుకొస్తుంది. ఆ ప్రాసెస్లో మీరు ఎదుగుతూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఎదగడం మొదలు పెడతారో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడుగుతారు సలహాలు ఆటోమేటిక్గా.
ముఖ్యంగా డబ్బులు బాగా సంపాదించాలి, అట్రాక్ట్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, జీవితం సంతోషకరంగా ఉండాలి, ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా మన హృదయంలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో జరుగుతున్న ప్రతి దానికి మనదే బాధ్యత. మన జీవితంలో జరుగుతున్న ప్రతి దానికి మనమే బాధ్యత అని అంగీకరించాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకరికి డబ్బులు ఇచ్చిళ్ళు, మంచి కోసమే డబ్బులు ఇచ్చిళ్ళు, పాపం వాళ్ళు ఎగ్గొట్టి పోయిళ్ళు, వాళ్ళు ఇస్తలేరు. ఇప్పుడు మీరు డబ్బులు లేని సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ కావడానికి కారణము ఆ వ్యక్తి అని ఎప్పుడైతే మనసు పదే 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 అనుకుంటే ఆ వ్యక్తిని తిట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటుంది. అంటే మీరు ఈ రకంగా ఉండడానికి కారణము వేరే వాళ్ళు, లేదంటే పరిస్థితులు, లేదంటే కుటుంబ సభ్యులు, అమ్మనో నాన్ననో త్వరగా పెళ్లి కావడము, వేరేటోళ్ళకి డబ్బులు ఇవ్వడము, ఫ్రెండ్స్ మోసం చేయడము, బిజినెస్లో లాస్ అవ్వడము అని మీరు ఈ విషయాల చుట్టూ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నంత కాలం ఇది చాలా కష్టం. ఒకటే మాట, నా జీవితంలో ఏమి జరుగుతున్నా సరే దీనికి పూర్తి బాధ్యుని నేనే, నేనే చేసుకున్నా. ఒక్క మాట కూడా ఇతరులకి, ఒక్కటంటే ఒక్క మాట కూడా ఇతరులను వేలు పెట్టి చూపించకపోతే అది మీకు మహా అద్భుతమైన వరంగా మారుతుంది. ఇది కొంచెం కష్టమే, బట్ మెల్లమెల్లగా నేనే నా జీవితంలో జరుగుతున్న ప్రతి దానికి, మంచికి చెడుకి, ఆనందానికి నష్టాలకి, కష్టాలకి, అప్పులకి, సమస్యలకి, ఆ డబ్బు ఉన్న స్థితికి, డబ్బు లేని స్థితికి, ప్రతి దానికి నేనే కారణం. ఇదే మాట వేరేటోళ్ళు వచ్చి, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చి అంతా నీ వల్లే, నువ్వే ఒక్క పని సరిగ్గా చేయట్లేదు అన్నారనుకోండి, నోరు మూసుకొని కరెక్టే అని చెప్పుకోండి, మనసులో ఒప్పుకోవాల్సిందే. ఇది లోతుగా మీ మనసు ఎంత లోతుగా అంగీకరిస్తుందో మొదట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ తర్వాత మీకు వచ్చే ఫ్రీడమ్ అద్భుతంగా ఉంటుంది. ఈ రెస్పాన్సిబిలిటీ ఎవరైతే తీసుకోరో వాళ్ళకి ఫ్రీడమ్ రాదు. ఫ్రీడమ్ లేనప్పుడు క్రియేటివిటీ రాదు, అంటే సృష్టించలేరు. మీ యొక్క మీ యొక్క ఏమంటారు మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా లేకుండా బై మిస్టేక్ పొరపాటు జరిగింది, బట్ వేరేటోళ్ళు ఏమో మిమ్మల్ని తప్పు పడుతున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరే తప్పు చేసిలని మిమ్మల్ని నిందిస్తున్నారు. బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీ, అంటే స్పందించే సామర్థ్యం. అప్పుడు మీరు నేను తప్పు చేయలేదు, ఈ రకంగా జరిగింది అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే పనులు చేశారనుకోండి, అది వర్కౌట్ కాదు. ఎవరైనా నిందిస్తే నోరు మూసుకొని సైలెంట్గా ఉండడమే. అలాంటి వాళ్ళకి అద్భుతాలు జరుగుతాయి. మొదట్లో ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, చెప్పినంత సింపుల్ అయితే కాదు కానీ, బట్ తెలివైన వాళ్ళు దీన్ని కొంచెం అర్థం చేసుకోగలుగుతారు. అలాంటి వాళ్ళ దగ్గరికి డబ్బులు, ప్రేమ, ఆనందం, శక్తి, పవర్ అన్నీ వస్తాయి. ఇంకొకటి సిక్స్త్ అండ్ లాస్ట్, డబ్బు లేని స్థితిని కూడా ఎవరైతే సంపూర్ణంగా స్వీకరించి దానితో ఆనందంగా ఉండగలుగుతారో వాళ్ళ దగ్గరికి డబ్బులు విపరీతంగా వస్తాయి. అంటే లేనప్పుడు కూడా మనము డబ్బు కావాలనుకున్నప్పుడు డబ్బు ఉంటే ఎంత బాగుంటుందని కలలు కంటాం. అబ్బా ఒక్క రెండు కోట్లు ఉంటేనా ఇక సమస్యలన్నీ పోతాయి అని ఆ రెండు కోట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు వస్తాయా అని. పోనీ దానికి తగ్గట్టుగా సరే ఆ వాటి గురించి ఎదురు చూస్తుంటారు. లేదంటే పలానా విధంగా జరిగితే బాగుండు, ఇట్లా ఏమైనా జరిగితే బాగుండు, అట్లా జరిగితే బాగుండు అని ఎప్పుడు చూసినా ఇప్పుడు ఉన్న స్థితి ఏదైతే ఉందో దాన్ని పట్టించుకోకుండా పలానా విధంగా జరిగితే బాగుండు అన్న ఆలోచన ఉన్న వాళ్ళ దగ్గరికి డబ్బులు రాదు, జీవితం ఆనందం కూడా ఉండదు. ఇప్పుడు ఉన్న స్థితిని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరిస్తూ ఇదే నాకు సరైనది, ఈ రకంగా ఉండడమే కరెక్టు అని మీరు అనుకోగలిగితే అది మనస్ఫూర్తిగా చూడండి, అప్పుడు ఉంటుంది మీ లైఫ్. అందుకే ఉన్న స్థితి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయకండి. మీకు ఏది అవసరమో అది జరుగుతుంది. ఎవరైనా అవమానించారు, ఈ అవమానాన్ని కూడా మీరు స్వీకరించినప్పుడు ఆ తర్వాత పొందేది అద్భుతమే, ప్రశంసలు వస్తాయి. డబ్బు అంటే మీరు అవమానాన్ని అంగీకరించకపోతే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచరు క్లాస్కి వెళ్ళి ఒక అబ్బాయిని కొట్టింది హోంవర్క్ చేయకపోతే. ఇప్పుడు ఆ స్టూడెంట్ టీచర్ కొట్టిన దానికి సారీ మేడం నేను తప్పు చేస్తాను, నిజంగానే మీరు కొట్టింది కరెక్టే అని అనుకోగలిగితే నెక్స్ట్ టీచర్ కొట్టలేరు, ప్రేమగానే చూపిస్తారు, ప్రేమగానే చెప్తారు. అలా కాకుండా ఆ కొట్టడాన్ని కనుక అతను స్వీకరించకుండా, అలా కొట్టబడడమే అతనికి సరైనది అని అతను అంగీకరించకుండా, అతనికి జరిగినది ఒక అన్యాయంలాగా భావిస్తూ, అతనికి జరిగింది ఒక అన్యాయంలాగా భావిస్తూ, నేను ఒక్కనేనా హోంవర్క్ చేయండి, నన్ను ఎందుకు కొడతారు, మరి నిన్న వీడు కూడా చేయలే, వీడు ఎందుకు కొట్టలే, నాకెందుకు ఇన్ని కష్టాలు. బహుశా మీకు ఇది అర్థమవుతుందని అనుకుంటున్నాను. అంటే ఎవరికైనా ఏదైనా జరిగితే ఈ ప్రపంచంలో ఉన్న అందరూ మంచిగానే ఉన్నారు, నాకెందుకు ఇట్లా జరుగుతుంది, నేనేం పాపం చేసినా నాకే అన్యాయం జరుగుతుంది అని. అంటే జీవితం ఏదో దేవుడేదో మీ మీద పగబట్టి మిమ్మల్ని ఇలాంటి పరిస్థితిలో ఉంచారనే కొన్ని థాట్స్ ఉంటాయి అన్నట్టు. ఇట్లాంటి వాళ్ళు జీవితంలో ఎదగకపోగా, డబ్బులు రాకపోగా పాపం వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అందుకే సమస్య వచ్చిందనుకో, ఆ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందనుకో, ఈ టైంకి ఇదే కరెక్ట్గా ఏదో పైపైన అనుకోవడం కాదు, నిజంగానే మనస్ఫూర్తిగా అంగీకరించగలిగితే ఆ సమస్యనే అద్భుతంగా మారుతుంది. ఇప్పుడు ఒక కప్పని ముద్దు పెట్టుకుంటే అది రాజకుమార్ లాగా మారుతుంది అంటారు కదా, అంటే కప్పని ముద్దు పెట్టుకుంటే అంటే కప్పను మనస్ఫూర్తిగా స్వీకరించారు, అది రాజకుమార్ లాగా మారిపోయింది. అట్లనే మీకున్న ప్రతి దాన్ని డబ్బు లేని పరిస్థితుల్లోకి వెళ్ళి బయటపడాలని ప్రయత్నాలు చేయకుండా ముందు డబ్బు డబ్బు లేని స్థితి కూడా సరైనదే, ఇది కూడా నాకు ఏదో రకంగా ఉపయోగపడేదే అన్న భావన మీ లోపలికి వెళ్తుంటే సహజంగానే మీరు కొన్ని సందర్భాల్లో మీరు ఏ ప్రయత్నాలు చేయకుండానే డబ్బు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ సిక్స్ పాయింట్స్ అయితే చూడండి, మీకు హెల్ప్ అవుతాయేమో. Thank you very much my dear friends. Have a great day.